అందరికీ నమస్కారం. మరి నేను డాక్టర్ రాజలక్ష్మి సిరిగినేడి. ఇప్పుడు ఈరోజు అంటే విశ్వమానవ వేదిక ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి మేము వనితా క్లబ్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక్కడికి రావటం జరుగుతూ ఉంది. ఇలా వస్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా మా ఏమన్నా మెడికల్ క్యాంప్ కింద ఏమన్నా మెడిసిన్స్ కూడా, అంటే స్కిన్కి సంబంధించి మిగతా వాళ్ళకి ప్రాబ్లమ్స్కి సంబంధించి ఏమైనా మెడిసిన్స్ ఉంటే బాగుంటుంది అని అనటం జరిగింది. కాబట్టి మా బాబు డాక్టర్ సత్యభూషణ్ ఇక్కడ నర్సపూర్ పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నారు తను. కాబట్టి మరి మా సనారా ఫౌండేషన్ ద్వారా మా అమ్మ నాన్నగారి పేరు మీద, అంటే సత్యనారాయణ రమణమ్మ వారిద్దరి పేరు మీద కూడా సనారా ఫౌండేషన్ ఒక ఫౌండేషన్ పెట్టడం జరిగింది. ఆ ఫౌండేషన్ ద్వారా ఈ రోజున మా బాబు సత్యభూషణ్ ఈ రోజున వీరందరికీ కూడా మెడిసిన్స్ ఇవ్వటానికి, మందులు ఇవ్వటానికి ఇక్కడికి రావటం జరిగింది. వారందరినీ కూడా టెస్ట్ చేసి వారికి ఏ కంప్లైంట్ ఉంటే ఆ కంప్లైంట్కి సంబంధించిన మెడిసిన్స్, వాళ్ళ బలానికి సంబంధించి కానీ, మిగతా ఈ ఆకలి పుట్టడానికి, తర్వాత విటమిన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆయింట్మెంట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మరి మన విశ్వమానవేదిక ఓల్డ్ ఏజ్ హోమ్ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తాను. Thank you.